అయితే మన ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏమని చెప్పిండంటే, అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు అవుతున్నాయి కదా, బడ్జెట్ సమావేశంలో ఏం మాట్లాడిందంటే హైదరాబాద్ గురించి కొన్ని మాటలు మాట్లాడిండు. ఏం మాట్లాడేది అనేది ఒక్కసారి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఇట్లా లుక్ వేయండి, దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
ప్రచారం చేసుకున్నారు సోషల్ మీడియాలో.
గ్రేటర్ హైదరాబాద్లో అభివృద్ధి మీద గడిచిన పది సంవత్సరాలు హైదరాబాద్ నగరం అస్తవ్యస్తమైంది తప్ప హైదరాబాద్ నగరం అభివృద్ధి కాలేదు అధ్యక్ష.
ఓకే, అవును.
హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దుతామని, హైదరాబాద్ నగరాన్ని అమెరికా చేస్తామని, లండన్ చేస్తామని, హైదరాబాద్ నగరాన్ని ఇస్తాంబుల్ చేస్తామని.
అయితే హైదరాబాద్ నగరాన్ని ఏ కంట్రీతో పోల్చుకోవడం ఎందుకు, ఇస్తాంబుల్తో పోల్చుకోవడం ఎందుకు, లండన్తోని అమెరికాతో పోల్చుకోవడం ఎందుకు, సింగపూర్తో పోల్చుకోవడం ఎందుకు? ఇంకొకటి, హైదరాబాద్ గవర్న హైదరాబాద్ నగరము డెవలప్మెంటే కాకపోయి ఉంటే ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎందుకు వచ్చేది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడిపోయేది? హైదరాబాద్ డెవలప్ హైదరాబాద్ నగరం డెవలప్మెంట్ అయింది కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్కి జనాలు మద్దతు ఇచ్చిన. ఓన్లీ హైదరాబాద్ కాడి బాగా డెవలప్మెంట్ చేసింది కాబట్టి ఇక్కడ జనాలు ఏం చేశారంటే బీఆర్ఎస్కి సపోర్ట్ చేసి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓట్లు వేయలేదు. అయితే అక్కడ ఉన్న జనాలలో జరిగింది ఏంటంటే రుణమాఫీ చేయలేడు కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఈసారి ఎట్లనైనా అనగదొక్కాలన్న ఉద్దేశంతో జ అక్కడ ఉన్న పల్లెటూళ్ళలో ఉన్న జనాలందరూ కలిసి జస్ట్ పర్సంటేజ్ ఓట్లతోనే బీఆర్ఎస్ గవర్నమెంట్ను ఓడగొట్టారు. కాంగ్రెస్ ఏదో న్యాయం చేస్తుంది, ఏదో మా జీవితాలు బతు మా బతుకులు మారుతాయి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ని తీసుకొని వస్తే మీరు ఈరోజు హైదరాబాద్ నగరాన్ని ఇస్తాంబుల్ చేయాలి, హుస్సేన్ సాగర్ని తీసుకుపోయి ఇంకేదో కలపాలి, తర్వాత నెక్స్ట్ సింగపూర్ లాగా చేయాలి. మరి సింగపూర్ లాగా చేసే సింగపూర్ గురించి మాట్లాడుతున్నారు ఈరోజు. సింగపూర్ సింగపూర్లో ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం ఉంది. మరి దాని గురించి ఎందుకు మాట్లాడారు ఈరోజు? అదే సింగపూర్లో జరిగే ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం మీరు కూడా ఇవ్వండి, మీ గవర్నమెంట్ ఇవ్వండి. హైదరాబాద్ ఇంకొకటి, హైదరాబాద్ గురించి ఏమైనా ఏం మాట్లాడిందంటే హైదరాబాద్లో ఉండేటోళ్ళు అందరూ పాలక వర్గాలు, అంటే పాలక వర్గాలు అంటే ఏంది, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ మొత్తం హైదరాబాద్లో ఉంటారు. ఫస్ట్ మొదటగా హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలంట, తర్వాత నెక్స్ట్ పల్లెటూరు డెవలప్మెంట్ కావాలంట. ఇదెక్కడి ముచ్చటండి? హైదరాబాద్ ఓట్లు ఒక నలభై శాతం ఉంటే పల్లెటూరులో ఉన్న ఓట్లు అరవై శాతం లేదా? మరి వాళ్ళు వేస్తేనే కదా మీరు గెలిచింది. పల్లెటూళ్ళలో ఉండేటోళ్ళే, తర్వాత మండలాల్లో మండలంలో నియోజకవర్గంలో ఉండేటోళ్ళు వేస్తేనే కదా మీరు గెలిచింది. అంటే మీరు ఆడ గెలిచి హైదరాబాద్లో వచ్చినాం కాబట్టి హైదరాబాద్లో డెవలప్మెంట్ చేయాలంటే ఇది ఎక్కడి కథ? హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసుకోవాలి.
ఎందుకంటే జీడిపిలో మనం నెంబర్ వన్గా ఉండాలి అంటే సిటీ టాప్ సిటీస్ మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. హైదరాబాద్ తర్వాత కరీంనగర్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి వరంగల్, ఇలాంటి డెవలప్మెంట్ కావాలి. కానీ ఇలాంటి వాక్యాలు అనేది చాలా ఫన్నీ వాక్యాలు ఇవన్నీ. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాల్లో మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయిందంటే, బ్యాక్ వెళ్ళిపోయి ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఈడ ఎప్పుడో ఓడగొట్టేది. ప్రతి ఒక్క సీటు ఎన్ని సీట్లు నిలబడ్డదో అన్ని సీట్లు హైదరాబాద్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచింది. చాలా సింపుల్, ఇక్కడ ఏం లేదు. మీరు ఆలోచన చేసి హస్తగతం ఏం కాలే, హైదరాబాద్ మంచిగానే జరిగింది. అది ఎవరి చాయిస్, ఎవరికి వచ్చిన మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు కాబట్టి ఇవన్నీ కావాలి.